నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము ఏకవింశః సర్గః 21వ సర్గ. హనుమంతుడు తారను ఓదార్చుట, తార భర్తతో సహగమనము చేయవలెనని నిశ్చయించుట. తతో నిపతితాం తారాం చ్యుతాం తారామివాంబరాత్ శనైరాశ్వాసయామాస హనుమాన్ హరియూథపః. ఆకాశము నుండి జారిపడిన నక్షత్రము వలె నేలపై పడి ఉన్న తారను వానర సేనానాయకుడైన హనుమంతుడు అప్పుడు మెల్లగా ఓదార్చెను. గుణదోషకృతం జంతు స్వకర్మ ఫలహేతుకం అవ్యగ్రస్తదవాప్నోతి సర్వం ప్రేత్య శుభాశుభం. ప్రతి ప్రాణి కూడా ఆయా ఫలములను ఇచ్చే కర్మలను మంచి బుద్ధితోనూ చెడు బుద్ధితోనూ ఆచరించుచుండును. ఆ కర్మల శుభ ఫలములను అశుభ ఫలములను కూడా మరణానంతరము తప్పక అనుభవించవలసి ఉండును. వ్యాకులత్వము చెంది ప్రయోజనము లేదు. శోచ్యా శోచసి కం శోచ్యం దీనం దీనానుకంపసే కశ్చ కస్యానుశోచ్యోస్తి దేహేస్మిన్ బుద్బుదోపమే. భవిష్యత్తులో ఏమి జరగనున్నదో తెలియక నిన్ను గూర్చి నువ్వే విచారించవలసి ఉన్నప్పుడు ఇతరులెవ్వరో విచారింపదగినవారని అనుకొని ఎవరిని గూర్చి విచారించెదవు? నీవే దీనురాలవై ఉండి మరి ఏ దీనుని గూర్చి జాలి పొందెదవు? ఈ దేహము నీటి బుడగతో సమానమైనది. అట్టి స్థితిలో ఎవరు ఎవరిని గూర్చి విచారించవలెను? వివరణ: పై శ్లోకము ఈ శ్లోకము కూడా ప్రాచ్యప్రతిలో లేవు. వీటి పద్ధతి చూడగా ప్రక్షిప్తములు అనియే తోచును. అంగదస్తు కుమారోయం ద్రష్టవ్యో జీవపుత్రయా ఆయత్యాం చ విధేయాని సమర్థాన్యస్య చింతయా. జీవించి ఉన్న పుత్రుడు కల నీవు కుమారుడైన ఈ అంగదుని చూచుకొనవలెను. ఇతనికి మున్ముందు క్షేమకరములైన కార్యములను గూర్చి ఆలోచించవలెను. జానాస్యనియతామేవ భూతానామాగతిం గతిం తస్మాచ్ఛుభం హి కర్తవ్యం పండితేనేహ లౌకికం.
ప్రాణులు పుట్టుట మరణించుట అనేవి అనిశ్చితములు అనే విషయము నీకు తెలిసినదే కదా. అందుచేత బుద్ధిమంతుడు ఆ విషయమును గూర్చి విచారించక ఈ లోకములో ఏది శుభమో అట్టి పని చేయవలెను. యస్మిన్ హరి సహస్రాణి శతాని నియుతాని చ వర్తయంతి కృతాశాని సోయం దిష్టాంతమాగతః. వందల కొలది, వేల కొలది, లక్షల కొలది వానరులు ఏ వాలి మీద ఆశలు పెట్టుకొని లేదా ఏ వాలిని ఆశ్రయించి జీవనము గడుపుచున్నారో ఆ వాలి మరణించినాడు. యదయం న్యాయదృష్టార్థ సామదాన క్షమాపరః గతో ధర్మజితాం భూమిం నైవం శోచితుమర్హసి. ఈ వాలి విషయములను న్యాయానుసారముగా నిర్ణయించెడివాడు, సామదానోపాయములను ప్రయోగించి ఓర్పు చూపించుచుండెడివాడు. అట్టి ఈ వాలి ధర్మము చేత జయించుకొన్న స్వర్గమునకు వెళ్ళినాడు. కాన ఈతనిని గూర్చి విచారించవలసిన పని లేదు. సర్వే చ హరిశార్దూలాః పుత్రశ్చాయం తవాంగదః హరివృక్షపతిరాజ్యం చ వత్సనాథమనిందితే. ఎట్టి దోషములు లేనిదానా సమస్తమైన వానర శ్రేష్ఠులకు నీ కుమారుడైన అంగదునకు ఈ వానర భల్లూక రాజ్యమునకు ఇప్పుడు నీవే రక్షకురాలవు. తావిమౌ శోక సంతప్తౌ శనైః ప్రేరయ భామిని త్వయా పరిగృహీతోయమంగదః శాస్తు మేదినీం. ఓ తారా, దుఃఖముతో బాధపడుచున్న ఈ సుగ్రీవాంగదులను మెల్లగా ఇప్పుడు చేయవలసిన కృత్యములు చేయుటకు ప్రేరేపించుము. నీ పర్యవేక్షణలో అంగదుడు రాజ్యమును పాలించుగాక. సంతతిశ్చ యథా దృష్టా కృత్యం యచ్చాపి సాంప్రతం రాజ్ఞస్తత్క్రియతాం సర్వమేష కాలస్య నిశ్చయః. సంతానము తండ్రికి ఏ పనులు చేయవలెనని లోకములో చూడబడినదో లేదా భావింపబడుచున్నదో రాజైన వాలికి ఈ సమయమున ఏ ఔర్ధ్వదైహిక క్రియలు చేయదగినవో వాటిని చేయవలెను. ఇది ఈ సమయమునకు తగిన నిర్ణయము. సంస్కార్యో హరిరాజస్తు అంగదశ్చాభిషిచ్యతాం సింహాసనగతం పుత్రం పశ్యంతీ శాంతిమేష్యసి. వాలికి సంస్కారము చేయవలెను, అంగదునకు రాజ్యాభిషేకము చేయవలెను. సింహాసనము మీద కూర్చున్న కుమారుని చూచుకొనుచూ నీవు శాంతిని పొందగలవు. సా తస్య వచనం శ్రుత్వా భర్తృవ్యసన పీడితా అబ్రవీదుత్తరం తారా హనుమంతమవస్థితం. భర్తృమరణ దుఃఖముతో బాధపడుచున్న ఆ తార హనుమంతుని మాటలు విని నిలచి ఉన్న ఆతనితో ఇట్లు పలికెను. అంగద ప్రతిరూపాణాం పుత్రాణామేకతః శతం హతస్యాప్యస్య వీరస్య గాత్ర సంశ్లేషణం వరం. అంగదుని వంటి 100 మంది కుమారులను ఒక ప్రక్క, మరణించిన వాడైనను ఈ వీరుని శరీరమును కౌగిలించుకొనుటకు మరొక ప్రక్క ఉంచి చూచినచో రెండవదే శ్రేష్టమైనది. వివరణ: ఈ శ్లోకము అన్వయము సరిగా లేదు, భావము కూడా ఉదాత్తంగా లేదు. ప్రాచ్యపాఠములోని శ్లోకము ఈ విధముగా ఉన్నది. కిం కార్యం ప్రతిహీనాయాః పుత్రాణామయుతైరపి పితృవ్యస్తస్య సుగ్రీవః సర్వకార్యేష్వనంతరః. దీని అర్థము ఈ విధముగా ఉన్నది. భర్త లేకపోయిన తరువాత 10,000 మంది పుత్రులు ఉన్నా మాత్రము ఏమి ప్రయోజనము? మరణించిన ఈ వీరుని శరీరము నీడయే మంచిది అని దాని భావము. నచాహం హరిరాజ్యస్య ప్రభవామ్యంగదస్య వా పితృవ్యస్తస్య సుగ్రీవః సర్వకార్యేష్వనంతరః. వానర రాజ్యమును నడుపుటకు గాని అంగదుని విషయములో కాని నాకు సామర్థ్యము లేదు. అన్ని కార్యములు చూచుకొనవలసిన వాడు అంగదుని పినతండ్రి అయిన సుగ్రీవుడే. నహ్యేషా బుద్ధిరాస్థేయా హనుమాన్నంగదం ప్రతి పితా హి బంధుః పుత్రస్య నమాతా హరిసత్తమా. వానరశ్రేష్ఠుడవైన హనుమంతుడా, అంగదుని యోగక్షేమములను నేను చూడగలను అనే అభిప్రాయము సరి అయినది కాదు. పుత్రునకు హితము చేకూర్చగలిగిన బంధువు తండ్రియే కాని తల్లి కాదు. నహి మమ హరిరాజ సంశ్రయాత్ క్షమతరమస్తి పరత్ర చేహవా అభిముఖహత వీర సేవితం శయనమిదం మమ సేవితుం క్షమం. వాలిని సేవించుట తప్ప మరి యొక్క కార్యమేది నాకు ఈ లోకములో కాని పరలోకములో కాని లేదు. యుద్ధములో అభిముఖుడై ఉండగా చంపబడిన ఈ వాలి ఎక్కడ శయనించి ఉన్నాడో అక్కడనే నేను కూడా శయనించుట, అనగా ఆతనితో పాటు మరణించుట నాకు యుక్తము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే కిష్కింధాకాండే ఏకవింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.